Hi, hello, welcome to my channel Nag-Nature's Hub. సుస్వాగతం. హర హర మహాదేవ. నమస్కారం. ఈరోజు మనం తెరుచుకుంటున్నది తెలంగాణలోని సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలంలో ఉన్న ఒక మహాపవిత్ర దేవాలయం గురించినది, శ్రీ శంభు లింగేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం ప్రత్యేకతలతో నిండి ఉంది. స్వయంభూ శివలింగం, పురాతన చరిత్ర మరియు అనేక అద్భుతాలు మనం తెలుసుకోబోయే ప్రతీదీ కలిపి ఈ వీడియోలో చూడండి. మేళ్లచెరువు గ్రామం సూర్యాపేట జిల్లాలో ఉంది. ఈ గ్రామంలో ఉన్న ఈ ఆలయం శంభులింగేశ్వర అనే పేరుతో ప్రసిద్ధిగాంచింది. ఈ లింగం స్వయంగా వెలిశాయని నమ్మకం ఉంది. అలాగే శిలా శాసనాల ద్వారా ఇది కాకతీయ వంశకాలంలో నిర్మించబడినట్లు తెలుస్తుంది. ఈ ఆలయంలో చెప్పబడే కథల ప్రకారం కృష్ణానది పరివాహక ప్రాంతంలో ప్రజల కష్టాలను చూసి పరమేశ్వరుడు ఈ లింగంగా వెలిశారట. ఈ శివలింగం కొన్ని విశేషాలతో కూడి ఉన్నది. వెనుక భాగంలో జడల వంటి గుర్తులు కనిపిస్తాయి. అర్ధనారీశ్వరుడి రూపం సూచిస్తున్నట్లుగా భక్తుల నమ్మకం. లింగం టాప్లో ఎప్పుడూ నీరు చక్కగా ఉంటుందని కొన్ని వందలేళ్లుగా లింగం ఎత్తు పెరుగుతుందట పురాతన భక్తుల జ్ఞాపకాలు ఉన్నాయి. ముందుగా మనం నంది దగ్గరికి వెళ్ళి గంట కొట్టి నంది దర్శనం తీసుకున్నాక తర్వాత శివాలయంలోకి వెళ్ళిన వెంటనే స్వామివారిని చూసి ఓం నమ శివాయ అంటూ భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఇక్కడ ఉన్న శివలింగం భూమిని చీల్చుకొని స్వయంగా వెలిసిందని పురాణాలు చెబుతాయి. ఈ లింగం ప్రత్యేకత ఏమిటంటే దాని పైభాగంలో ఎప్పుడూ తడి నీరు ఉండటం. భక్తులు దాన్ని కృష్ణానది జల ఆశీర్వాదంగా భావిస్తారు. ఆ నీటిని ఆలయంలోని అయ్యగార్లు చేతులతో తీసి భక్తుల మీద చల్లుతారు. దానిని అక్షంతల తీర్థం అంటారు. ఇది పొందిన వారికి శాంతి, ఆరోగ్యం, సుఖ సంపదలు కలుగుతాయని విశ్వాసం ఉంది. ప్రధానంగా శంకర స్వామివారు అనగా శివుడు, అలాగే ఇష్టకామేశ్వరి అమ్మవారు, నాగమ్మ తల్లి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, నంది స్వామివారు, ఆంజనేయ స్వామి వారు, గణపతి వంటి అనేక దేవతలు కూడా ఉన్నారు. మీరు చెప్పిన విధంగా ఈ దైవ బాహుళ్యత ఈ ప్రాంతానికి ప్రత్యేకంగా ఉంటుంది. భక్తులు అనుభవాల ప్రకారం ఈ దేవతల వద్ద అనేక కోరికలు తీర్చబడ్డాయని చెప్తారు. అనారోగ్యం నుంచి విముక్తి, కార్యసాధకతకు వడ్డిచ్చే అనుభూతులు. ఆలయాన్ని సందర్శించేటప్పుడు కొన్ని సూచనలు ఉన్నాయి. సమయాన్ని చూసి వెళ్ళండి. ముఖ్యంగా ఉదయం తొలుత వెళ్ళటం మంచిది.
శ్రీ శంభులింగేశ్వర స్వామివారి ఆలయం పక్కనే ఉన్న దేవాలయంలో ఇష్టకామేశ్వరి అమ్మవారు దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం భక్తులు కోరికలు తీరుస్తూ ఆశీర్వదించే తల్లి రూపమే ఇష్టకామేశ్వరి అమ్మవారు. భక్తులు ధనప్రాప్తి, సంతాన సౌభాగ్యం, వివాహయోగం వంటి కోరికల కోసం అమ్మవారిని దర్శిస్తే నిస్సందేహంగా ఫలితం పొందుతారని అనుభవాలు చెబుతున్నాయి. ఆమె ఆలయం చిన్నదైనా ఆ పవిత్రత మరియు శక్తి గణనీయంగా ఉంటుంది. నిత్యం ఆటంకం లేకుండా వినాయకుడు స్వామివారు, ఆంజనేయ స్వామివారికి విగ్రహాలకి పూజలు జరుగుతాయి. భక్తులు చింతల్ని వేయటం మంచి అనుభూతి. ఈ ఆలయంలో ముఖ్యంగా మహాశివరాత్రి సమయంలో జాతరలు, విశేష కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఉదయం రాత్రి భక్తుల తరలింపు, ప్రత్యేక పూజలు, అలంకరణలు, అలాగే లింగం పెరుగుదల అనే ఆఫ్ బీట్ విశేషాన్ని వారు చెబుతారు. దీన్ని లైవ్ మిరాకిల్ అంటారు. ఈ ఆలయ ప్రాంగణంలోనే నాగదేవతలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. నాగదేవతలకు పూజలు జరపటం వల్ల పుత్ర సౌభాగ్యం కలుగుతుందని, నాగదోష నివారణ పోతుందని నమ్మకం ఉంది. ఇక్కడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి విగ్రహం కూడా దర్శనమిస్తుంది. ఆయనను వెలయుధ స్వామి అని కూడా పిలుస్తారు. ఈ దేవుడు విద్యార్థులకు జ్ఞానాన్ని, యోధులకు ధైర్యాన్ని, భక్తులకు శక్తిని ప్రసాదిస్తారని నమ్మకం ఉంది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి, కార్తీక మాసం, నాగుల చవితి, శ్రావణ మాసం రోజుల్లో ఇక్కడ భారీ భక్త సమూహం తరలి వస్తుంది. అప్పుడు ఆలయంలో జరిగే అద్భుతమైన పూజలు, దీపాల అలంకరణలు, నైవేద్యాలు భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి. ఇంకా ఒక విశేషం, ఈ లింగం క్రమంగా పెరుగుతుందని స్థానికులు చెబుతారు. దాన్నే వారు లైవ్ మిరాకిల్ అంటారు. ఆలయం వెలుపల కొద్ది దూరంలో గంగమ్మ తల్లి గుడి కూడా ఉంది. ఆమెను ఈ ప్రాంతానికి రక్షదేవతగా భావిస్తారు. పంటలు బాగుండాలని, గ్రామానికి శాంతి, వర్షం రావాలని గ్రామస్తులు ఆమెకు పూజలు చేస్తారు. మేళ్లచెరువు శంభులింగేశ్వర స్వామి ఆలయం ఒక చరిత్ర, ఆధ్యాత్మికత, విశ్వాసం కలిసిన చోటు. మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా Nag-Nature's Hub ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక అన్నిటికంటే భక్తితో దర్శనం చేస్తేనే ఆ బ్రహ్మశక్తి మనకు స్థిరమవుతుంది. నమో పార్వతీపతియే, హర హర మహాదేవ, శివ శంభో శంకర, ఓం నమః శివాయ.